Hi hello welcome back to our new vlog అనమాట. ఈరోజు వచ్చేసి మేము లక్ష్మీ నరసింహ స్వామి వారి టెంపుల్ దగ్గరకు అయితే వచ్చామండి. నిన్న వచ్చేసి మనము kambhagiri స్వామి దగ్గరికి వెళ్ళి వీడియో పూర్తిగా పర్మిషన్ ద్వారా లీగల్గా చేసుకుని అయితే రావడం జరిగింది. నేను ఏ వీడియో కూడా ఇప్పటి వరకు పోస్ట్ అయితే చేయలేదు. ఇప్పుడు వచ్చేసి అదే రూట్లో లక్ష్మీ నరసింహ స్వామి వారి టెంపుల్, ఆంజనేయ స్వామి వారి టెంపుల్, పెద్దమ్మ టెంపుల్ అనేది ఉందన్నమాట. సో అన్నీ కవర్ చేసుకుని పోదామని చెప్పేసి నేను ఈరోజు అయితే నిలవన్నాను. సో మనంలో ఇంతకుముందు వచ్చి ఇంతకుముందు వచ్చేసి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే నేను వచ్చానన్నమాట. వచ్చి ఈ సైడ్ ఉన్న టెంపుల్స్ కానీ ఏమేమి చరిత్ర ఉంది అనేది కానీ ప్రతి ఒక్కటి నేనైతే గ్యాలరీ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు నేను ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు మనము దీని యొక్క చరిత్ర నాకు టూ ఇయర్స్ బ్యాక్ అయితే నేను క్లియర్గా తె తెలుసుకొని బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సో మనం ఇప్పుడు ఇక్కడ నిలబడి ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే ఒక్కొక్కటి చూపిస్తా ఎక్స్ప్లెయిన్ చేయడం మెయిన్ అనిపించింది నాకు. అందుకనే చలో లోపలికి వెళ్ళిపోదాం. గుడి అయితే బాగానే ఉందండి. చాలా తక్కువ రేర్ మంది వస్తారన్నమాట ఈ టెంపుల్కి. సో నాకైతే నచ్చింది. ఇంతకు ముందు వచ్చేసి ఇది గజస్తంభం కదా, ఒకసారి చూడండి గజస్తంభాన్ని. పాతగా ఉండింది అరుగు ఇది, ఒకసారి చూసుకోండి. చూసుకున్నారు కదా, అరుగు పాతగా ఉండింది. సో ఈ గజస్తంభం కింద అప్పుడు ఉన్న రాజులు, అప్పుడు పరిపాలించే రాజులు ఆ గజస్తంభం కింద ఖజానా కానీ వజ్రాలు వైడూర్యాలు అన్నీ ఇక్కడ పెట్టేసి ఆ వెళ్ళి ఆ వెళ్ళడం జరిగింది. యుద్ధాలలో చనిపోవడం జరిగింది. ఆ వాళ్ళు ఏం చేసేటోళ్ళు అంటే ఎక్కువగా ఒక గుడి కట్టారంటే ఆ గుడి కటాక్షం కింద కానీ ఎక్కడో ఒక మూలనో ఖజానాని దాపెట్టి వాళ్ళు అనేది చనిపోవడం అయితే జరుగుతూ ఉండేదన్నమాట. సో ఈ రోజు వచ్చే ఈరోజు నేను వచ్చినప్పటికీ ఇది కొత్త రూపాన్ని నెలకొల్పి ఉందన్నమాట. సో ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఈ గజస్తంభాన్ని పక్కనే దాని చుట్టూగా దోగి ఖజానాని అయితే తీసుకోవడం జరిగింది. ఇది అబద్ధం కాదు, రియల్గా జరిగిన సంఘటన ఇది. రాండి. సో ఇక్కడ కూడా అండి, ఇక్కడ కూడా ఈ ప్లేస్లో సో ఇంతకుముందు ఇంత విశాలంగా ఉండేది కాదు. ఒకసారి చూడండి, ఇంత విశాలంగా అయితే ఉండేది కాదు. ఇప్పుడు నేను ఎక్కడైతే నిలబడినానో ఈ ప్లేస్లో, ఈ ప్లేస్లో కూడా దోగి ఖజానాను అయితే తీసుకోవడం అయితే జరిగిందన్నమాట అప్పటి కాలంలో. ఇంతకుముందు నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చి బాగా తెలుసుకున్నాను దీని యొక్క చరిత్ర అన్నమాట. సో నేను ఈ సైడ్ ఉన్న ఎన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయో అన్ని టెంపుల్స్ని కవర్ చేసుకొని నా పాత యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేయడం జరిగింది. కొన్ని సమ్ రీజన్స్ వల్ల ఆ యూట్యూబ్ ఛానల్ అనేది పోయిందన్నమాట. సో ఇప్పుడు నేను మళ్ళీ కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా. సో ఇటువంటి వ్లాగ్స్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ ఇదల్లా ఎక్కడ చూసినా కూడా బండలు ఎత్తేసి దోగడం అనేది జరిగిందన్నమాట అప్పటి కాలంలో. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదో ఇప్పుడు లాక్ వేసి అయితే ఉందన్నమాట. లోపల వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే ఉన్నారు అక్కడ. నేను లోపలికి కూడా వెళ్ళింది నిన్నప్పుడు, కనిపిస్తుందో లేదో మనకైతే తెలియదు. ఇదల్లా దోగి అంతా చేయడం అయితే జరిగింది. చూడండి, వచ్చిన భక్తులందరూ ఇక్కడే టెంకాయలు అయితే కొట్టి ఇక్కడ నుంచే వెళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంది.
దక్షిణ.
కైగా కైగా కుంజి క్యా కన్నా
దక్షిణ బే.
కైగా హై రే చిల్లరు క్యా కన్నా.
ऐसे डाल गए थे।
అదే అండి, అంటే పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా పెట్టి పోయినారు. పసుపు కుంకుమ ప్యాకెట్ ఇవల్ల పెట్టేసి అయితే పోయినారన్నమాట. ఇక్కడ ఇది హల్దీ, ఇక్కడ చూడండి పటాలు అన్నీ దేవునికి సంబంధించిన పటాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ వల్ల ఈ ఈ ర్యాక్స్ చూశారు కదా, ఈ ర్యాక్స్లలో అప్పటి కాలంలో ఆ దీపాలు అయితే ముట్టించి ఇక్కడ పెట్టేటోళ్ళు. ఈ గోడ కూడా కొత్తదో పాతదో నాకైతే తెలియట్లేదు.
పాతదే.
పాతదేనా? పాతదాన్ని రీమోడల్ అయితే చేశారండి. ఇదల్లా పాతదాన్ని రీమోడల్ అయితే చేశారు అది. సో ఇంకొకటి ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే ఉంటుంది, మీరు లాస్ట్ వరకు ఈ వ్లాగ్ని ఖచ్చితంగా చూడండి. నేను ఇప్పుడు ఈ టెంపుల్ ఆవరణం అయితే చూపించాను కదా, ఇప్పుడు నేను ఒక బావి దగ్గరకు అయితే పోతాను పోతున్నాను. ఈ గుడికి వెనక సైడ్ అనేది ఈ బావి అయితే ఉంది. దాని యొక్క చరిత్ర మీరు ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడండి, చెప్తాను అది కూడా.
కావాలి కదా.
ఆ?
రక్లీ.
ఆ. ఇక్కడ ఎవరైనా కానీ వచ్చిన వాళ్ళకి ఇది లోకలీ ఏమన్నా దంచుకో కొబ్బరి కానీ అట్లాంటివి దంచుకొని బయట వండుకొని తినడానికి కూడా ఉందన్న ప్లేస్ అయితే ఉంది. ఇదల్లా కొత్తది కట్టినట్టున్నారండి. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇదల్లా లేదు. ఈ కటాంజనాలు కానీ ఇవల్ల ఏం లేదన్నమాట. ఇదల్లా కొత్తది కట్టారు. సో బొడిగానే లేట్ జల్దీ. సో మేము స్టార్ట్ ఈరోజు చేసామండి వీడియో. టైం వచ్చేసి ప పదకొండు అయితే అయింది. మాకు ఇంటి దగ్గర కొద్దిగా లేట్ అనేది అయింది. ఇంకా మేము చాలా వీడియోస్ అయితే చేయాలి. నేను ఉండేది ఒక్క రోజే, ఈ ఒక్క రోజులోనే ఐదు ఆరు వీడియోలు అయితే చేసుకోవాలి. ఒక్కొక్క వీడియో వచ్చేసి పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే వస్తుంది. ఇదల్లా ఇక్కడ ఏరియాలో మొత్తం చరిత్ర బాగా మంచిగా దాగి ఉందండి. అందుకే నాకు ఇంట్రెస్ట్ అన్నమాట ఎక్కువగా. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, నేను ఇంకా చూపిస్తాను. బావిలో ఉన్న చరిత్ర నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎక్కడ కూడా మిస్ కాకండి. ముందు ఒక లైక్ అయితే వేసుకోండి.
हम्म.
ఇప్పుడు వచ్చేసి మేము స్వామివారి టెంపుల్ దగ్గర నుంచి అయితే ఆ బయటికి అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత అక్కడ మా తమ్ముడు లాంగ్ వీడియో అయితే తీస్తున్నాడు, తీయమని చెప్పాను నేను. ఎందుకంటే నేను మూడు ఫోన్లు యూజ్ చేస్తాను అన్నమాట వీడియోస్కి. సో ఇది వచ్చేసి ఓన్లీ షార్ట్ వీడియోస్కి, అది వచ్చేసి లాంగ్ వీడియోస్కి అనమాట. ఇప్పుడు బయటికి అయితే వచ్చామండి. ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ దగ్గరకు అయితే పోతా ఉన్నాను నేను. అప్పటి కాలంలో బావి దగ్గరికి వెళ్ళి మళ్ళీ నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ముందు లైక్ అయితే చేసేయండి అబ్బా. అరే
अंकट कर दूं है।
అరే బ్యాగ్ మీ బావి దగ్గరికి అయితే పోవడం అయితే జరుగుతూ ఉందండి. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మొత్తం చూసేయండి అబ్బా. చూడండి కొండలు గుట్టలు ఎట్లున్నాయో. మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా రిస్క్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. బావికి రిమోట్ కరనా
हम्म.
ఇది కైగా
हाँ गुट्टे।
మొత్తం కవర్. ఇప్పుడు మేమైతే బావి దగ్గరకు అయితే వచ్చాము. చూడండి, ఇంతకు ముందు ఇట్లా ఉండేది కాదనమాట. చుట్టూరా చెట్లు ఉండేటివి, చూడ్డానికి భయంగా ఉండేది, చాలా అంటే చాలా భయంగా ఉండేది. సో నేను ఫ్రంట్కి అయితే వెళ్తాను ఇప్పుడు.
हाँ है उतना है।
అరే హాసి షేర్ అవుతానేగా,
हम्म।
హాసి भी है हाँ हाँ హాసి హయ్యా.
थर्टी हो।
నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు చుట్టూ కొండ మొత్తం చూడ్డానికి చాలా భయంకరంగా ఉండేదన్నమాట ఈ టెంపుల్. టెంపుల్ కాదు, ఇది ఒక బాయి. నేను దిగిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారా అండి. ఎవరైనా కానీ కాపలాదారులు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న ప్లేస్లో నీళ్లు తాగి వెళ్ళేటోళ్ళు అనమాట. ఇంతకు ముందు ఈ బావిలో నీళ్లు ఉన్నా కూడా ఎవరు తాగేటోళ్ళు కాదంట, భయం అంట, అంత భయం ఉండేదంట. నేను అప్పుడు కూడా నేను దిగి ఆ నీళ్ళని టచ్ చేసినాను two years three years back. So ఇప్పుడు చూస్తుంటే కొద్దిగా దిగడానికి వీలుగా ఉందా లేదా అనేది నేను చూడ్డానికే దిగుతా ఉన్నాను మళ్ళా. ఎందుకంటే నేను ఒకప్పుడు హంటింగ్ వీడియోస్ చేశాను అన్నమాట. ఇదే ప్లేస్కి రాత్రిగానే వచ్చింటే మామూలుగా ఉండేది కాదు. సో మనకి మన దగ్గర ఒక మైక్ లేదు, నేను మైక్ తెచ్చుకోవడం మర్చిపోయినాను అన్నమాట. సో ఇద్దరేమే ఉన్నాం, నేను నా బ్రదర్ మాత్రమే ఉన్నాము. ఈ వల్ల క్యాప్చర్ చేయడానికి నేను ఈ రోజు అయితే నిలబడ్డాను ఇక్కడ. సో రాండి, ఎందుకంటే కొందరు ఏం చేస్తారు, ఇది రియలా ఫేకా, వీళ్ళ దగ్గర గుండె ధైర్యం ఉందా లేకపోతే ఫేక్గా క్రియేట్ చేస్తున్నారు అనేది కొందరు అనుకుంటారన్నమాట. కానీ నట కాదు, ఉన్నది ఉన్నట్టు చూపిస్తాను నేను. అది నన్ను తప్పుగా అనుకున్న బాధలా, నన్ను రియల్ అనుకున్న బాధలా అన్నమాట. సో కమాన్. సో చూడండి, నేను బావిలోకి అయితే సగం వరకు వచ్చేసాను. దీనికి ఒక పెద్ద చరిత్ర అయితే ఉందండి. అక్కడ మా బ్రదర్ లాంగ్ వీడియో తీసుకుంటూ అయితే వస్తా ఉన్నాడు అనమాట. రెండు అట్ ఏ టైం జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మనం లాంగ్ వీడియో ఒకటేసారి తీయడం కుదరదు, షార్ట్ వీడియో ఒకటేసారి తీయడం అయితే కుదరదు. సో బావి కూడా చాలా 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 లోతు అయితే ఉంది. నాకు ఈత కూడా రాదు. మెట్లు కూడా సగం వరకు కట్టి వదిలేసినట్టు ఉండాలి దీనికి. ఇంతకు ముందు కింది వరకు ఉండే.
చూడండి మెట్లు ఇంకా ఆడి వరకే స్టాప్. నేను ఇంతవరకు కింది వరకు పోయినాను, నీళ్ళని టచ్ చేసి నేను. వాటర్లో నుంచి స్మెల్ అయితే వస్తా ఉంది. బాగా అదేనే చూడండి, వాటర్లో నుంచి స్మెల్ అయితే వస్తా ఉందండి.
हम्म।
బాస్ అది
जगह तक जगह।
బాస్ అది
हम्म।
సో అప్పుడు బాగా చెట్లు ఉన్నా కూడా మనకి ఈ బావిలో నుంచి స్మెల్ అయితే వచ్చేది కాదు. ఇప్పుడు కింది దిగే కొద్దీ బావిలో నుంచి స్మెల్ అయితే బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉందండి. దీనికి ఒక చరిత్ర ఉంది అని చెప్పాను కదా నేను. దీనికి ఒక చరిత్ర అయితే ఉంది అని నేను చెప్పా కదా, అది ఇప్పుడు చెప్తాను. సో ఈ బావిలో ఒక అమ్మవారు అమ్మవారు చూ ఒక అమ్మవారు ఉండేటోళ్ళంట. ఈ అమ్మవారు వచ్చేసి ఇక్కడ మన రాచర్లలో కానీ ఇక్కడ ఏ ఏరియాలోనే కానీ సరౌండింగ్లో ఒక ఆడబిడ్డ పెళ్ళి అని ఆ తెలిసిందనుకోండి, వాళ్ళు వచ్చి ఈ బావి దగ్గరికి, ఈ అమ్మవారి పేరు అయితే మనకు తెలియదు, నేను లాస్ట్ ఇయర్ పూర్తిగా తెలుసుకొని వచ్చిన పేరు అయితే మర్చిపోయినాను అనమాట. ఈ అమ్మవారి దగ్గర ఉన్న ఈ బావి దగ్గరకు అయితే వచ్చి ఈ బావి దగ్గర ఆ పెళ్లి కార్డు అయితే పెట్టి పెట్టిన తర్వాత ఇట్లా నా బిడ్డ పెళ్ళికి ఇట్లా కొద్దిగా మనకి ధనం అనేది కావాలి అని చెప్పంగానే ఈ బావిలో నుంచి ఒక అమ్మవారు సాక్ష్యంగా సాక్షాత్తుగా ప్రదక్షిణమై పైకి వచ్చేసి ఒక పెద్ద ప్లేట్లో బంగారాన్ని కానీ ఆ డబ్బుల్ని కానీ ఖజానాల్ని కానీ అవల్ల వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ బిడ్డ పెళ్ళి అయిన తర్వాత మనం సంపాదించిన తర్వాత మళ్ళా మనం ఎంతైతే తీసుకున్నామో అంతా మనం అదే ప్లేట్లో పెట్టి ఇక్కడ తీసుకొని వచ్చి ఇస్తే ఆ ఈ అమ్మవారు ఈ బావిలో నుంచి పైకి వచ్చి ఆ ప్లేట్ని తీసుకొని మళ్ళీ బావిలోకి వెళ్ళిపోయేటోళ్ళంట. అది ఇక్కడ చాలా విలేజ్లలో నేను అడిగి కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత ఎవరు అడిగినా కూడా ఇదే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ అమ్మవారు ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షం కాకపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనము ఏదైనా ఒక తప్పు జరిగితేనే కదా మనము దాని జోలుకి పోకుండా ఉండేది. సో ఇదే అదే కారణం ఇప్పుడు ఒకటి జరిగింది అన్నమాట ఇక్కడ.
ఒక ఆమె వచ్చేసి ఇట్లా నా ఆడబిడ్డ పెళ్ళుంది, ఆడబిడ్డ కాదు ఇప్పుడు కూతురి పెళ్ళుంది, ఇట్లా నాకు కొద్దిగా డబ్బు అవసరం ఉంది అని చెప్పంగానే ఈ అమ్మవారు పైకొచ్చి సాక్షాత్తుగా ప్లేట్లో ధనం అనేది ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఇచ్చిన తర్వాత ఆమె ఏం చేసింది, సంపాదించిన తర్వాత ఇక్కడికొచ్చి ఆ ధనాన్ని మళ్ళా ఇవ్వడం అయితే కాలేదు. అందువల్ల అప్పటి నుంచి ఇంకా అది ఒక్క రీజనో లేకపోతే ఇంకా ఏమైనా రీజన్స్ ఉన్నాయో అనేది మనకైతే తెలవదు. సో అప్పటి నుంచి ఇక్కడ ఏది కూడా జరగట్లేదు. ఇంకొకటి వచ్చేసి ఈ బావి దగ్గరికి రావాలన్నా కూడా చాలా మంది భయపడతారన్నమాట. చాలా అంటే చాలా మంది భయపడతారు. కానీ నేను వీడియో కోసము నా బ్రదర్ని పిలుచుకొని ఇంకా తిన్నాను, ఇంట్లో అందరం తినేసాము. తిన్న తర్వాత ఇంక ఎట్లాగైనా సరే నేను వచ్చాను కదా, వచ్చిన తర్వాత ఒక్కటేసారి అన్ని వీడియోలు క్యాప్చర్ చేసుకోవాలి. అది డేర్ అండ్ డాష్ ఏదైనా కానీ నాకు డేర్ అండ్ డాషింగ్ వీడియోస్ చేయాలంటే చాలా ఇష్టము. సో అందుకనే ఈ బావిలోకి దిగి నేను ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతూ ఉందన్నమాట. మీరు ఇది రియల్ అనుకుంటారో ఫేక్ అనుకుంటారో నాకైతే తెలియదు. నేను రెండు సంవత్సరాల కింద కూడా ఈ బావిలోకి దిగి నేనైతే వీడియో చేయడం అయితే జరిగింది. కానీ అంతకుముందు ఆ లాస్ట్ వరకు పోయాను నేను, అక్కడికి వరకు దిగాను నేను. కానీ ఇప్పుడు బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంది. ఆడికి నేను ఓపిక పట్టుకొని మాట్లాడటం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు దిగే సిచ్యువేషన్ కూడా లేదన్నమాట. అంతకుముందు బాగుండింది, టూ ఇయర్స్ బ్యాక్ అయితే బాగుండింది. చూడండి ఒకసారి చూపిరే ఇదల్లా. హలో గాయ్స్, ఇప్పుడు మనం అయితే బావిలోకి అయితే దిగాం.
कट कर दूँ यार।
చల్తా హై మనకి వచ్చేసారు. ఇప్పుడు మేము టెంపుల్ ముందరకైతే పోయి అక్కడ మీకు ఒకటి చూపిస్తాను, వచ్చేయండి. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి చూపిస్తానని మీకు చెప్పాను కదండి. అట్ ఏ టైం రెండు లాంగ్ అండ్ షార్ట్ రెండు ఒకటేసారి చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి స్వామి ముందర ఇది ఒక కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం అండి ఇది. కానీ అక్కడ బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా అది కానీ ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరిగేటివి అన్నమాట. కానీ పడుతుందా? కానీ ఇక్కడ కూడా చూసేయండి, ఇక్కడ కూడా దీన్ని కూడా భస్మం అయితే లేపేసిండ్రు. ఇక్కడ గుట్ట అనేది వెలిసింది. ఇక్కడ మధ్యలో మనకి బండ పరుపు అనేది వస్తది కదా, ఆ బండల్ని లేపి ఇక్కడ ఉన్న ఖజానాను అయితే తీసుకోవడం జరిగింది. ఇది రియల్ అండి, రియల్ గా జరిగిన ఫ్యాక్ట్ ఇది. ఇక్కడ ప్రతి ఒక్క ఏరియాలో ఎక్కువగా పెళ్ళిళ్ళు జరిగినప్పుడు వజ్రాల్ని కానీ, వైడూర్యాలని కానీ, ఆణిముత్యాల్ని కానీ తలంబ్రాలుగా వేసుకునేటోళ్ళంట అప్పటి కాలంలో ఉన్న రాజులు. సో అది ఎక్కడ దాపెట్టాలో తెలియక ఇట్లాంటి గుడులను అనేది నిర్మించి ఇటువంటి బండ పరుపుల కింద పై లోపలికి బూడ్చి పెట్టేటోళ్ళంట. అది ఇక్కడ చాలా మందికి దొరికింది కూడా. అక్కడ కూడా కొత్తగా బండపరుపు అయితే వేశారు, అక్కడ కూడా దోగినారన్నమాట. సో అదండి, నేను చూపించాలనే ఎంతో రిస్క్ చేసి మీకైతే చూపించడం అయితే జరుగుతూ ఉంది. సో చూశారు కదండి, ఇక్కడ దొరికింది కూడా ఏరియాలో మనకు తెలిసి ఇదే, మనకు తెలియకుండా ఇంకా ఎంత ఉందో ఎవరికి తెలుసు. సో ఇప్పుడు ఆ కళ్యాణ మండపం దగ్గరకు అయితే పోదాం రండి. నేను చెప్పాను కదా, ఇక్కడ ఈ ఈ కళ్యాణ మండపంలో కూడా రౌండ్గా దోగి ఇక్కడ ఉన్న ఖజానాని కూడా తీసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. చూడండి, కొత్తగా బండపరుపు అయితే వేసారు చూపిరా. ఇది ఈ బండలు అయితే కొత్తవి. నేను రెండు సంవత్సరాల కింద వచ్చినప్పుడు ఈ బండలు ఉండేటివి కాదు, మొత్తం దోగి మట్టల్లా ఉండింది రౌండ్గా. ఇప్పుడు ఈ బండపరుపు అనేది వేసినారన్నమాట. చూడండి, ఇక్కడ మనము ఇంత అనుకుంటే ఇంత పెద్దగా జరుగుద్ది ఏదైనా కానీ.
ప్లాస్టింగ్ చేసిన.
ప్లాస్టింగ్ చేసినారు చూడండి పైన. అది ఈ వల్ల kambhagiri స్వామి మాకు ఈ కవర్ ఈ వల్ల ఈ kambhagiri స్వామి ఉన్న రూట్లో ఉన్న టెంపుల్స్ అండి ఇవన్నీ. చూసారు కదా, ఎవ్వరు లేరు, ఎవరు రేర్ కేసెస్లో వస్తారు ఈ ఏరియాకి. అదే మేము వీడియోస్ కోసం అని తెగించి వచ్చామన్నమాట. అది సరే అండి, ఈ వీడియో ఎంతతో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను అన్నమాట. ఈ వీడియో ఎంతైతే క్లోజ్, ఎందుకంటే మేము ఇంకా లొకేషన్లో తిరగాలి, అందుకని ఈ వీడియో ఎంతటితో క్లోజ్ చేసేస్తున్నాను.